బ్యాటింగ్ అనుకూలిస్తున్న పిచ్ సిద్ధంగా ఉంది. అలాగే చిన్న బౌండరీలు కాబట్టి భారత జట్టు ఈసారి మూడు వందలు కొడుతుందా అన్న చర్చ మధ్య నమీబియాతో మ్యాచ్ మొదలైంది. ఆరంభంలో భారత బ్యాటర్ల తీరు చూస్తే అది సాధ్యం కూడా అనిపించింది. చివరికి వచ్చేసరికి ఇది జరగకపోయినా గత మ్యాచ్ తో పోలిస్తే భారత బ్యాటింగ్ పదును పెరిగింది. T twenty world cup defending champion భారత జట్టు గ్రూప్ ఏలో వరుసగా రెండో విజయాన్ని నమోదు చేసింది. గురువారం జరిగిన మ్యాచ్ లో భారత్ తొంభై మూడు పరుగుల తేడాతో నమీబియాను చిత్తు చేసింది. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్ దిగిన భారత్ ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల తొమ్మిది పరుగులు చేసింది. సిక్సర్ల వర్షంతో ప్రత్యర్థిపై విరుచుకుపడిన భారత బ్యాటర్లు ఇషాన్ కిషన్ ఇరవై నాలుగు బంతుల్లో అరవై ఒక్క పరుగులు చేయగా, player of the match Hardik Pandya ఇరవై ఎనిమిది బంతుల్లో యాభై రెండు పరుగులు చేసి మెరుపు అర్ధ సెంచరీ సాధించారు. విచిత్రమైన బౌలింగ్ యాక్షన్తో భారత బ్యాటర్స్ ను కన్ఫ్యూజ్ చేసిన Namibia captain off spinner Gerhard Erasmus నాలుగు వికెట్లు పడగొట్టి పొదుపుగా బౌలింగ్ చేయడం విశేషం. భారత జట్టు చివరి పదకొండు బంతుల్లో నాలుగు పరుగులు మాత్రమే చేసి ఐదు వికెట్లు చేజార్చుకుంది. అనంతరం నమీబియా పద్దెనిమిది పాయింట్ రెండు ఓవర్లలో నూట పదహారు పరుగులకే కుప్పకూలింది. నమీబియా బ్యాటర్ లారెన్స్ స్టీన్ కాంప్ ఇరవై తొమ్మిది పరుగులు చేసి ఆ జట్టు టాప్ స్కోర్ గా నిలిచాడు. భారత మ్యాజికల్ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి ఏడు పరుగులకే మూడు వికెట్లు పడగొట్టి ప్రత్యర్థిని కకావికలు చేశాడు. ఈ మ్యాచ్ కోసం భారత్ తుది జట్టులో రెండు మార్పులు చేసింది. అభిషేక్ శర్మ అనారోగ్యం నుంచి పూర్తిగా కోలుకోకపోవడంతో అతని స్థానంలో సంజు శాంసన్ కు అవకాశం దక్కగా, బుమ్రా తిరిగి రావడంతో సిరాజ్ ను తప్పించాల్సి వచ్చింది. తమ తర్వాత మ్యాచ్ లో భారత జట్టు ఈ నెల పదిహేనవ తారీఖున కొలంబోలో పాకిస్తాన్ తో తలపడనుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆశిస్తున్నాం. Thank you for watching.